ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ప్రస్తుతం మా పరిస్థితి ఏం బాగాలేదు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉన్నాయి, చేతిలో రూపాయి నిలబడటం లేదు, అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి, కుటుంబంలో ఎవరో ఒకరు మహమ్మారి బారిన పడుతున్నారు, ధనం నిల్లా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, మానసికమైన వ్యధ, విపరీతమైన బాధ, కుటుంబంలో దానివల్ల డబ్బుతో పాటు సభ్యుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఆర్థికమైన విషయాల్లో గొడవలు అవుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏదైనా బయటపడే మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మన పూర్వీకులు మనకి నిత్య జీవితంలో ఒక చిన్న పరిహారాన్ని భాగంగా చేశారు. వాస్తవానికి అది సిద్ధి ఉపాయం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ పరిహారాన్ని చేయటం వల్ల ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. మన ఇంట్లో దొరికే పదార్థాలతో ఈ చిన్న పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు. ఒక తేలికైన సిద్ధి ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఒకే ఒక నియమం ఏంటంటే నెలసరి సమయంలో చేయకూడదు. ఈ తర్వాత అంటే మిగతా ఆహార నియమావళి కానీ మైలు నియమావళి కానీ ఏమీ లేవు. ఇంటిలో నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఇదొక్కటే ఈ ఉపాయాన్ని కూడా నియమం. ఈ ఉపాయం చేయడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి. డబ్బు సమస్యల నుండి బయటపడతారు. అప్పులు, లోన్లు, అలాగే మీకు ఏదైతే చేబదులుగా తీసుకుని కూడా తీర్చలేకపోతున్నారో తీర్చే మార్గం తెలుస్తుంది. అలాగే ఇంటిలో మీరు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వారి యొక్క ధన రాబడి పెరుగుతుంది. ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీరు ఏ పని చేయాలనుకున్నా ఆటంకాలు లేకుండా పూర్తి చేయగలుగుతారు. ఆకస్మిక సంఘటనలు జరగకుండా బయటపడతారు. అంటే ఎవరికో ఏదో సమస్య వచ్చిందని చూడడానికి వెళ్ళారు, ఆ సమస్య మిమ్మల్ని పట్టుకుంది, దానివల్ల మీరు ఆర్థికంగా లాస్ అయ్యారు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయిన వారు ఉంటారు. మన ఇల్లు కూడా మనకు సహకరించాలి. వాస్తు ప్రకారం మన ఇల్లు కూడా మనకు సహకరించాలి. ఇంట్లో ఒక్కొక్క సందర్భంలో మన ద్వారా నకారాత్మక శక్తిని మనమే ఇంట్లోకి తీసుకువెళ్తాం. తీసుకువెళ్ళిన తర్వాత దానివల్ల కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు.
ఎలా చేయాలి, ఏ పదార్థాలు కావాలి మీకు తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు, పిల్లలు కావాలి, వివాహం కావాలి, ఉద్యోగం కావాలి, వ్యాపారం బాగుండాలి, అలాగే ఆరోగ్యం బాగుండాలి, ఇలా రకరకాల సమస్యలు అడుగుతూ ఉన్నారు. చాలా సమస్యలు, చాలా వీడియోలు చేయడం జరిగింది. 1000కి పైగా వీడియోలు ఉన్నాయి. మీరు ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లో కానీ వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే ఆచరించగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలాంటివి పూర్తిగా చూస్తేనే ఎందుకు చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లో చేయాలో అర్థమవుతుంది. చూడకుండా మీరు కామెంట్ చేయడం వల్ల ఎటువంటి ఫలితము ఉండదు. ఎందుకంటే ప్రశ్న సమాధానం రెండు కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చెప్పిన విధానాన్ని మీరు పాటించగలిగితే ప్రయత్నం చేయండి, లేని పక్షంలో పొరపాటున కూడా ప్రయత్నం చేయవద్దు. ముందుగా ఈ ఉపాయాన్ని శనివారం సాయంత్రం 6 దాటిన తర్వాత చేయాలి. అంటే 6 నుంచి రాత్రి 12 గంటల లోపు చేయవచ్చు. శనివారం సాయంత్రం 6 తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మనం సాంబ్రాణి, అలాగే 2 లవంగాలు, 2 లవంగాలు కావాలి. అలాగే కొద్దిగా కుంకుమ కావాలి. అలాగే మీకు ఆవు పిడక కానీ లేదా బొగ్గులు, ఇలాంటి బొగ్గులు మన సాంబ్రాణి వేయడానికి వాడతాం కదా, అవి కావాలి. మీరు ముందుగా ఇవన్నీ రెడీ చేసుకోండి. ఇవి మీ దగ్గర అందుబాటులో లేవు. ఇందులో ఆవు పిడక ఉన్నా పర్వాలేదు, బొగ్గులు ఉన్నా పర్వాలేదు, మీ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా సరిపోతుంది. ముందుగా మీరు సాయంత్రం 6 దాటిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా మందిరంలో మీ దేవుడి దగ్గర ముందుగా ఆవు నేతితో దీపం వెలిగించండి. మీ ఇష్టదైవం కానీ కులదైవం కానీ నిత్యం మీరు ఎక్కడైతే పూజ చేస్తారో ఒకటి గుర్తుంచుకోండి, ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే ఉపాయాన్ని చేయవద్దు, వేరే నూనెతో వెలిగించవద్దు. ఈ ఉపాయాన్ని కంపల్సరిగా ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. తర్వాత మీరు దీపం వెలిగించి మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి, ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. దానిలో 2 లవంగాలు తీసుకోండి. ఇలా తీసుకొని దేవుడి ముందు పెట్టండి. చూపిస్తాను. ఇలా దేవుడి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత ఈ లవంగాల మీద కొద్దిగా కుంకుమ, చిటికెడు కుంకుమ, ఎక్కువ కాదు, ఇలా కుంకుమ వేయండి.
కుంకుమ వేసిన తర్వాత మళ్ళీ మీరు మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి, మీరు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారికి నమస్కారం చేసుకోండి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఇబ్బందులు, వాటి నుండి త్వరగా బయటపడాలని, ధనరాబడి పెరగాలని, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు లేకుండా త్వరగా పనులు పూర్తి కావాలని కోరుకోండి. తర్వాత ఆవు పిడకని కానీ బొగ్గుని కానీ వేడి చేసి దాని మీద కొంచెం ముందు సాంబ్రాణి వేయండి. మనం ఇంట్లో వాడుతుంటాం కదా సాంబ్రాణి, ఈ సాంబ్రాణి కొద్దిగా వేయండి. కొంచెం సాంబ్రాణి వేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఈ రెండు లవంగాలని ఈ సాంబ్రాణి వేసిన తర్వాత పిడక మీద కానీ లేకపోతే బొగ్గు మీద కానీ ఏది వేసినా దాని మీద పెట్టి వీటిని అలా పెట్టించండి. అంటే ఆ వేడికి ఇవి కొంచెం కాలుతాయి. మీరు ఆ కాలే ముందు ఏదైతే పొగ వస్తుంది కదా, ఆ పొగని మీరు మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు ప్లేట్ పట్టుకొని మొత్తం ఆ ధూపాన్ని చూపించండి, ఆ పొగని చూపించండి, ఇల్లంతా చూపించండి. మీరు ఇది ఎన్ని రోజులు చేయాలి అనుమానం ఉంటుంది. దీనిని మీరు ప్రతి శనివారం ఈ విధంగా సాయంత్రం పూట చేయండి. కుటుంబ సభ్యులు నెలసరి ఉందండి మరి చేయవచ్చా? నెలసరి ఉన్నవాళ్ళు చేయకూడదు, కానీ కుటుంబంలో మిగతా వారు దీన్ని చేయవచ్చు. నెలసరి ఉన్నవారు చేయకూడదు. ఈ శనివారం వీలు కాలేదు, రెండో శనివారం వేరే వాళ్ళు చేయవచ్చా? ఎవరైనా చేయవచ్చు. కానీ నెలసరి ఉన్నవారు ఇది మాత్రం చేయకూడదు. నెలసరి ఉన్నప్పటికీ కూడా కుటుంబంలో మిగతా వారు ఎవరైనా చేసి ఈ ధూపాన్ని చూపించవచ్చు. దీనివల్ల మీకు ఎంత అద్భుతమైన ఫలితం ఉంటుందంటే, మీ ఇంట్లో ప్రతి శనివారం సాయంత్రం ఈ విధంగా చేయడం వల్ల నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఇంటిలోకి ప్రవేశించే అవకాశం ఉండదు. ఒకవేళ మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉండి మీరు ఇబ్బంది పడుతూ ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మీ కుటుంబంలో ఏదైతే మీరు సమస్యలు అంటున్నారో, ఏదైతే మీ మనసులో ఇబ్బంది కలిగించే విషయాలు ఉన్నాయో అవి మీ ఇల్లు, ఒకవేళ మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది, ధనం ఆకర్షింపబడుతుంది, ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడతారు. అందుకని మన పూర్వీకులు మనకి నిత్యము దీపము ధూపము చూపించమనేవారు. ఇప్పుడు నిత్యం చేసే అలవాటు తగ్గిపోయింది. కొన్ని కుటుంబాల్లో ఇప్పటికీ ఆచరిస్తున్నారు. మీరు గుర్తుంచుకోండి, ఎన్ని చేసినా మనకి ఫలితం రావడం లేదంటే, నేను రోజు పూజ చేస్తున్నాను గురువుగారు, అయినా సరే నాకు ఏమీ రావడం లేదంటే మీరు ఎదురింటి వాళ్ళ గురించి, పక్కింటి వాళ్ళ గురించి ఆలోచించడం మానేయాలని అర్థం.
మీరు ఎప్పుడైతే ఎంత పూజ చేసినా మీరు ఎదుటివారి మీద అసూయ పడుతూ ఉంటారో, మీరు ఇది కలికాలం, ఎంతగా అసూయ పడతారో మీ జీవితం అంతగా నష్టపోతారు. అసూయను తగ్గించుకున్నప్పుడు మాత్రమే మీరు జీవితంలో ఏ పూజ చేసినా, ఒక్కసారి నమస్కారం చేసినా అది మీకు ఫలితాన్ని, సత్ఫలితాన్ని ఇస్తుంది. మనం ఈ ఉపాయం చేస్తూ మిగతా చేయవచ్చా? ఎన్నైనా చేయవచ్చు. ఏదైనా ఉపాయంలో ఇది చేస్తూ చేయకూడదు అంటే తప్ప మీకు ఎన్ని ఉపాయాలు చేయగలిగితే అన్ని ఉపాయాలు ఆ సమయంలో ఆ రోజున చేయవచ్చు, సందర్భాన్ని బట్టి. కానీ మన గుండె అనుమానాలు ఏంటంటే ఏదైనా పూర్తిగా చూడకుండా మనం సొంతగా ఆలోచిస్తాం, ఇలా చేయకూడదేమో, అలా చేయకూడదేమో. ఏమి చెప్పలేదనుకోండి, మీరు విధానాన్ని యాజ్ టీజ్గా చేయండి, ప్రయత్నించేయండి. ఎందుకంటే ఇందులో ఉన్న శక్తి, సమయము, పదార్థము, మన సంకల్ప స్థితి మనకి ఖచ్చితంగా ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. భగవంతుడు మనలోనే ఉంటాడు, బయట ఉండడు, అది గుర్తుంచుకోవాలి. మనలో ఉన్న శక్తిని మనం ప్రేరేపించినప్పుడు, మన మనోవికారాలు మనసుకి మన మీద పనిచేయనప్పుడు, మనం ఏదైనా మన దృష్టికోణం ఆ పని మీద అంటే దాన్ని ఏ పని చేస్తున్నామో దాని మీద నిలపగలుగుతాం. ఎప్పుడైతే దాని మీద మనం ఫోకస్ చేస్తామో ఆ పని పూర్తవడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ పదార్థం వల్ల మనలో ఉన్న నకారాత్మక తగ్గిపోతుంది. ఇందులో ఉన్న పదార్థంలో ఉన్న శక్తి గ్రహాల యొక్క కొన్ని సందర్భాల్లో మనం ఇప్పుడే ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్య పాండమిక్ సమస్య, రాహు ప్రభావం చేత, శని ప్రభావం చేత గురువు నీచంగా ఉండటం, చంద్రుడు మనోకారకుడు చంద్రుడు సరిగా లేకపోవడం, అలాగే కాలానికి సంబంధించి సమయానికి సంబంధించి కుజుడు కూడా సరిగా లేకపోవడం, ఇలాంటి సందర్భాల్లో మనకి ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. రాబోయే రోజుల్లో మనం బాగుండాలి అంటే నిత్యం మన కులదైవాన్ని, మన ఇష్టదైవాన్ని సమయం చిక్కినప్పుడల్లా స్మరిస్తూ ఉండటం, అలాగే మనం ఎదుటివారి గురించి ఆలోచించకుండా ప్రాకృతికమైన అంటే ప్రకృతిని కాపాడుకోవాలని ప్రయత్నం చేయడం, ఇలా చేసినట్లయితే ఎటువంటి సమస్య మనకు రాదు. అమ్మవారు మనందరినీ కాపాడుతుంది. కాబట్టి కొంచెం మన మానసిక స్థితిని మార్చుకోవడానికి ఈ ఉపాయం మనకి అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.